తమ్ముడు వెనక్కి వచ్చి ఒక్కరు.
రాజశేఖర్
తమ్ముడు నరేష్
జాగ్రత్త గురు. వాయిస్ మేడం. శివాజీ
ఉండు ఉండు ఉండు, ఉండు అయిపోయింది.
వచ్చే వచ్చే
నా కొద్దిగా సైడ్ మేడం, ఒక్క సెకండ్ ఉండండి madam. Madam one second
crowd వచ్చేస్తాను ఫాస్ట్గా.
madam, one second madam, photo.
Madam photo.
Sina అన్న మేడం.
Madam flight time అవుతుంది.
రాలా madam, one second. సినా అన్న madam.
Side side side. Flight time అవుతుంది, ఫ్లైట్ టైం అవుతుంది, క్రౌడ్ వచ్చేస్తుంది మేడం, స్లిప్ అవుతుంది, జాగ్రత్త మేడం. ఇట్లా వెళ్ళి ఇట్లా వెళ్దాం
తీసాను. దేకో తమ్ముడు, ఒకరు సైడ్ ఒకరు
మేడం. Madam call.
చాలు.
నేను అసలు ఏం చెప్పాలి నేను I had a beautiful darshan, very beautiful అండి. నేను లాస్ట్ టైం వన్ ఇయర్ ముందు వచ్చాను. So whatever I prayed for నాకు వెంకటేశ్వర స్వామి కంప్లీట్ దానికి దానికన్నా more than that he gave me. So నేను జరుగుతుంది, చాలా త్రీ ఫోర్ ప్రాజెక్ట్స్ జరుగుతుంది.
next project ఏమైనా ఉందా? ఎవరు మేడం హీరో?
ఒక మూవీ శర్వ శర్వానంద్తో చేస్తుంది. Then ఇంకొక స్వయంభూ అని వేరే ఒక movie, then two two more other projects.
Welcome back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.